హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు అయితే మళ్ళా పని అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. పని అయితే స్టార్ట్ చేయడానికి వచ్చినాం. ఓ ఈ పుల్ల పుల్లలు ఉన్నాయి కదా, పత్తి పొరకలు నిన్నైతే దున్నిపించినాం. దున్నిపించిన తర్వాత కొన్ని ఉండిపో ఉండిపోతాయి కదా, అవి అయితే ఏరడానికి వచ్చినాం. వేరి ఒక దగ్గర వేసి మంట పెట్టాలి. బావా
ఇంకేంది, స్టార్ట్ చేసుడేనే మన పనే అది.
స్టార్ట్ చేద్దామా?
చేద్దా వద్దు, ఇంకో పది నిమిషాలు కూర్చుందాం.
ఏ ఏం కూర్చుంటాం, ఇంకా ఎండ కొడుతుంది, కూర్చున్నాడు ఎక్కడా?
రా వచ్చి వచ్చి రాగానే పని స్టార్ట్ చేయొద్దు, ఒక గంట సేపు కూర్చోవాలి.
అబ్బో
కూర్చున్న తర్వాత మళ్ళీ లేచి పని చేయాలి, అది లెక్క.
ఆహా అలానా?
అలా కాకుంటే పుల్ల పుల్లలు ఏరుతున్నావా, పెద్ద పెద్ద ఏరుతున్నావా?
పెద్ద ఏరుతున్నా, పుల్లలు ఏరుతున్నా.
మరి ఏంది మూడు సార్లే పట్టుకొని పోతున్నావు?
మూడు సార్లు అంటే నాకు చేత అయినంత పడతా.
నీ చేతైనంత వరకు పడతావా?
అవును.
నేను కూర్చోవాలా మరి?
కూసా కూసా అయ్యా కూసా.
ఎండ అయితే బాగానే వెళ్తుంది.
ఎండ వెళ్తాను మరి.
ఈ ఎనుగంతా కొట్టాలంటే మన ఇలా కాదు.
గడ్డి కూడా తీసేయి నువ్వు. తీసేట ఈ గడ్డి
గడ్డి ఎందుకు? గడ్డి ఎందుకు?
గడ్డి ఎందుకు తీయ తీయద్దా? ఇది మళ్ళీ మొలకొస్తుంది.
అది తుంగ, అది
అది తుంగ మరి. ఇగో ఇవే పిల్లలు పెడతాయి.
ఏది?
ఇగోది
అవు గడ్డ కదా ఇది, దీని నుంచే వస్తాయి పిలకలు.
అదే మరి, అందుకనే గడ్డి కూడా తీసేయంటాను.
సావది ఇది, సావది అసలే.
అది సావదు, మళ్ళీ బతకనీయదు.
అది ఫాస్ట్ కానీ గొడ్డలి కూడా పెట్టేసి కోతులు అయితే వస్తున్నాయి. ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయినాయి. ఇగో చూడండి, బా ఎన్ని ఉన్నాయి ఇవి? ఓరు నాయన, అన్ని చెట్లు ఎక్కుతున్నాయి.
పెద్ద మంది కావచ్చు ఇది, పెద్ద మందే ఇది.
పెద్ద మందేనా?
చెట్టు ఎక్కుతాను చూడు,
ఓరు నాయనా, జో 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 జో, అన్ని చెట్ల పైకే ఉంటాయి.
చెట్ల మీదనే ఉంటాయి. ఇక మనం
వీటితోటి గోసే ఉన్నది. జో జో.
ఇక ఇటు చూడు, మన చేలో కూర్చొని ఎట్లా మంచిగా చూస్తుంది.
ఏందే మొత్తం వెనక ఇసి పెట్టుకుంటూ పోతున్నావు?
ఎక్కడా?
అదంతా కాదా?
ఆహా,
అంటే నేను దెబ్బ దెబ్బ ముందు పోతున్నావని నన్ను నన్ను అందుకోవాలని నువ్వు ఏడ్చి పెట్టుకుంటూ పోతున్నావు ఏంది?
నువ్వే నన్ను అందుకోవాలని ఇడిచిపెట్టుకుంటూ పోతాను.
నేనా?
అవును.
ఏ నేను ఎంత నీట్గా ఎదురుతున్నా తెలుసా?
ఓహో, కనబడుతానులే, ఎవరు నీట్గా ఏరుతారు.
ఏంది నువ్వే ఏడుతున్నావా?
అవును,
అవ్వ మొత్తం వెనకనే ఉన్నాయి అన్ని పుల్లలు.
అస్సలు లేవు, లేదు.
లేదా ఒక్కసారి చూడు, నువ్వు చూడు.
చూసుకుంటూనే ఏరుతానా, నీ లెక్క కాదు, అత్తరు బత్తరు ఏరట్లేను.
ఊరు నాయనా, నువ్వేంది మొత్తం ఇడిచి పెట్టుకుంటా వస్తున్నావు, మళ్ళీ నా పేరు పెడుతున్నావా?
ఆహా,
ఆహా, చూసిరా ఫ్రెండ్స్ ఆమె తెలివి ఎట్లున్నదో. ఆమె ఇడిచి పెట్టుకుంటా వచ్చి నా పేరు పెడుతుంది, నేను ఇడిచి పెడుతున్నట్ట. ఇది ఎంత అన్యాయం.
నువ్వే ఇడిచి పెట్టుకుంటా వస్తాను నాకు అంటున్నాయింది బావా.
ఏయ్ చెయ్యి
అంటే భయపెట్టిస్తున్నావా?
అవు గంతే
ఎందుకు? ఏ గంతి ఏంది గంతి
ఎండ కొడుతుంది కానీ.
ఎండ కొడుతుంది కానీ
అయ్యా పదకొండు అవుతుంది టైము, ఆరు గంటలకు వచ్చినాం, ఆకలి అవుతుంది. ఏమే పోదామా ఇక ఇంటికి?
ఎక్కడికి? ఎందుకు
ఏ బాగా ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? ఇంకా కొద్దిసేపు అయితే ఇది చేను మొత్తం ఏరుడు అయిపోతుంది, మొత్తం
అవును, ఎక్కడ అవుతుంది? ఇవాళ అవుతుంది ఇది, ఇవాళ కాదు రేపు ఉండదు కానీ పా.
అయిపోగొట్టాలి. ఇప్పుడు చల్లబడుతుంది కదా బావా.
అవ్వ నన్ను చంపుకుంటావానే? పా పోదాం పా.
నేను రాను పో.
ఎర్రకు
చల్లబడుతుంది, చల్లబడినప్పుడు పని చేయకుండా ఎండలు పని చేస్తావా? ఏంది?
పొద్దుగాల నుంచి చేస్తూనే ఉన్నాం కదా,
పొద్దుగాల నుండి చేస్తే ఇప్పుడు ఎవరు చేస్తారు మరి?
ఆకలి అవుతుంది, ఏం చేయమంటావు?
ఆకలి అయితే పోయి తిని రాపు.
అంతేనా? మరి నువ్వు ఒకదానే ఉంటావా?
ఉంటా, చేస్తా పని.
సరే మరి నేను పోతుంది.
పో, ఏంటా తిను.
ఓకే ఫ్రెండ్స్, ఇక లంచ్కి అయితే ఇంటికి పోతున్నాం, పోదామా?
పోదాం,
ఇరా ఎండ పైన ఎండ కొట్టే కింద కాలు మంట మండుతుంది దుక్కి, మధ్యలో ఏమో కడుపు కాలుతుంది. ఓకేనా? ఈరోజు ఏంది
ఇంటికి పోవాలి తప్పదు. పోయి ఒక బుక్క అన్నం తినాలి.
అంతేనా? సరే తిందాం కానీ. ఓకే బాయ్.
ఎండకు వాయిస్ మొత్తం లోపలనే పోతుంది.
పోతుంది పోతుంది వాయిస్ పోతుంది. మబ్బు ఉన్నా కూడా మబ్బు ఎండ బాగా కొడుతుంది.
బండి తిప్పు.
నువ్వు కూర్చున్నావా? ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.